రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది, ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏమి చేసామనేది ముఖ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు, ఎక్కడా జరగలేదు. మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు, అభివృద్ధి చేస్తే అవుతుంది.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుగు సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగ ఉపాధి దొరకాలన్నా, నీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా. శ్రమజీవి బ్రతుకు బాగుపడాలని నిత్యం శ్రమించే నాయకుడా, నీలాంటి నేతను వదులుకోము ఇక మా పాలకుడా. పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా. ప్రతి వర్గమిక నీకు అండగా నిలుస్తుంది పాలకుడా. ఆంధ్రుల నమ్మకం చంద్రన్న, పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం.
సై సై అరరర సై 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 అంటోంది ఆంధ్ర జనత. చైత్రయాత్ర నడుపు నేడు చంద్రబాబు నాయక. సై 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 అరరర సై సై అంటోంది ఆంధ్ర జనత. చైత్రయాత్ర నడుపు నేడు చంద్రబాబు నాయక. అహంకార అధికార ఆధిపత్యం ఇంకొద్దని, అవినీతి ధన ప్రీతి అరాచకం ఇక రద్దని, నిజం తెలిసి భుజం కలిపి తెలుగుదేశ ధ్వజం ఎత్తి గజం గజం నీతో నడిచి గర్జిస్తూ తెలుగు యువత. సై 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 అరరర సై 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 అంటోంది ఆంధ్ర జనత. చైత్రయాత్ర నడుపు నేడు చంద్రబాబు నాయక. పాపిష్టుల రేపిష్టుల శాడిస్టుల ఫ్యాక్షనిజం పాలనలో బుసబుసమని విషం కక్కె ముసినవ్వుల హేళనలు. పాపిష్టుల రేపిష్టుల శాడిస్టుల ఫ్యాక్షనిజం పాలనలో బుసబుసమని విషం కక్కె ముసినవ్వుల హేళనలు. విల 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 వల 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 విలపిస్తూ ఏళ్ళటోళ్ల మీద ఎత్తి ఏడు దోసిళ్ల మన్ను పోసి నేల తల్లి శపిస్తుంటే ఇంకా భరించలేక ధిక్కరించే ఆంధ్ర జనం ఒక్కొక్కరు అగ్నిగణం. సై సై అంటోంది ఆంధ్ర జనత.
యాత్ర నడుపు నేడు చంద్రబాబు నాయక. ప్రాణాలను తీసే కల్తీ లిక్కర్లపై కొరడా చలిపించే నాయకుడు చంద్రబాబు నాయుడని, దేశం తల ఎత్తి చూసే కంపెనీలు స్థాపించే భూమిపుత్రుడంటేనే చంద్రబాబు నాయుడని, ఈ తరానికి వచ్చే తరాలకేం చెయ్యాలో తెలిసిన ఒక దార్శనికుడు చంద్రబాబు నాయుడని తెలుసుకున్న తెలుగు జాతి నేల ఈనినట్టు కదిలి సై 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 అరరర సై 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 అంటోంది ఆంధ్ర జనత. చైత్రయాత్ర నడుపు నేడు చంద్రబాబు నాయక. దైవమెవరు ప్రజల పట్ల దయామూర్తి ఎవ్వరని తేల్చుకుంది తెలుగు జనం చంద్రబాబు నాయుడని. రౌడీల రాజ్యమేది రామరాజ్యమేదని తెలుసుకుంది తెలుగు మహిళ తెలుగుదేశమేనని. సైకోల పాలనేంటి సైకిల్ పాలన ఏంటో ఆకలింపు చేసుకుంది చంద్రబాబు పాలనని గ్రహించిన తెలుగు యువత కదులుతోంది. సై సై అరరర సై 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 అంటోంది ఆంధ్ర జనత. చైత్రయాత్ర నడుపు నేడు చంద్రబాబు నాయక.
చల్లని తల్లి అమ్మಣ್ಣమ్మ ముద్దుల కొడుకు రామ రామ ఉయ్యాలో. సమరంలో వెనకడుగే వేయడు గెలుపొందే వరకు రామ రామ ఉయ్యాలో. నిందలు ఎన్నెన్నో మోసెను నింగిని కాచుటకు, నల్లని మబ్బుల్లో దాగిన చంద్రుడు మన కొరకు.
కంటాన గడలాన్ని దాసుకున్న శివుడా నువ్వు. ఎవరెన్ని మాటలన్నా మునిలా మౌనంగుంటావు. బాధ్యతగా మా భవితకు బాటేస్తావు, బంధుకై మును ముందుకు నడిపిస్తావు. ఈనాటి ఏ ప్రశ్నకు బదులియ్యవు, నువ్వు నాటే ప్రతి మొక్క మాకు కల్పతరువు. అన్నా అంటే నేనున్నా అంటావేవో చంద్రన్న, ఆపద సాపదలే తీర్చేటి పెద్దన్నా, నీ గుప్పెడు గుండెల్లో ఉన్నా.